పంటలు ఇప్పుడు కొబ్బరి, అరటి, మామిడి ఇలా ఇప్పుడు చాలా చూపించారు బయట. వెజిటబుల్స్ అలాంటివన్నీ కూడా రెండో టైంలో అవి కూడా వేసుకుంటే, అదే కాకుండా చాలా మంది ఇప్పుడు లైఫ్ స్టైల్ చేంజ్ అయినట్టు మొత్తం అందరూ రాగులు, సజ్జలు ఇలాంటివి కూడా వేసుకుంటున్నారు. కాబట్టి అట్లాంటి పంటలకు కూడా వాటి వల్ల ఎటువంటి ఫలింపులు వస్తాయో వ్యవసాయ అధికారులు రైతులకి అవగాహన సదస్సులు కూడా ఇవ్వాలని చెప్పి నేను అధికారులందరినీ కూడా కోరుకోవడం జరిగింది. ప్రతి దగ్గర కూడా వ్యవసాయ అధికారులు రైతన్నలకి ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ఏ పంట పొలాల్లో వాళ్ళకి ఏది ఏదైతే పండుతుందో వాళ్ళకి ఆ అవగాహన రానియాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం కార్డులు ఇచ్చి ఎకరాకి 3 బస్తాల లెక్కన యూరియా ఆల్రెడీ 2 సార్లు ఇచ్చేస్తున్నాం. మూడోసారి కూడా మనం రెడీగా పెట్టుకున్నాం. మనం.